Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మనం టమాటో కొబ్బరి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దాని గురించి అయితే ఇక్కడ నేను పది పచ్చిమిర్చి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, మూడు టమాటోలు, కొత్తిమీర, హాఫ్ ముక్క కొబ్బరి సన్న ముక్కలుగా చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ తీసుకొని పచ్చిమిర్చిని ముక్కలుగా చేసుకొని అయితే వేసుకోవాలి. అలా కాకుండా వేసినట్లయితే మనకు పచ్చిమిర్చి పైకి చిల్లే అవకాశం ఉంటుంది. అందుకోసమని మనం పచ్చిమిర్చిని అయితే ముక్కలుగా చేసుకొని ఆయిల్లో కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన పచ్చిమిర్చిని పక్కనే ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో ఇంతకుముందు మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను అయితే వేసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కల్ని ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొబ్బరి ముక్కలను అయితే వేరే వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని టమాటో ముక్కలు వేసుకొని కలుపుతూ ఉండాలి. ఈ టమాటో ముక్కల్ని ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ముక్కలన్నీ సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటో ముక్కల్లోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పావు టీ స్పూన్ పసుపు, వన్ పావు స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని ముక్కలు సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూసినట్లయితే టమాటో ముక్కలన్నీ సాఫ్ట్ అయిపోయాయి. ఇలా సాఫ్ట్ అయిన ముక్కల్ని స్టవ్ ఆపేసి కొంచెం సేపు చల్లారనిచ్చుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్లో పచ్చిమిర్చి, కొబ్బరి ముక్కలు, నాలుగు వెల్లుల్లి, వన్ టీ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ సాల్ట్ వేసుకొని కచ్చపచ్చగా ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇలా కచ్చపచ్చగా చేసుకున్నాక టమాటోలు వేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న దాన్ని పక్కనే పెట్టేసుకొని తాలింపు కోసం అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత మూడు స్పూన్ల ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చిని అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఇంగువ వేస్తున్నాను. ఇక్కడ నేను ఇంగువ మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. దాంట్లోకి పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకొని ఇంతకుముందు మెత్తగా బ్లెండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పచ్చడిని అయితే ఇందులోకి తీసుకోవాలి. అంతే, చాలా టేస్టీ టేస్టీ టమాటో కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఈ స్టైల్లో అయితే మీరు కనుక ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి టిఫిన్స్లోకి కూడా చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.